శ్రీకాకుళం నుంచి తిరుపతికి గుండె తరలింపు, జగన్కు రోగి బంధువుల కృతజ్ఞతలు. సో అత్యవసరంగా ఓ రోగి గుండె మార్పిడి ఆపరేషన్ చేయాల్సి రావడంతో అత్యంత వేగంగా ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ స్పందించారు. ఆగమేఘాల మీద గ్రీన్ ఛానల్కు ఆదేశాలు జారీ చేశారు. నిమిషాల వ్యవధిలో శ్రీకాకుళం జిల్లా రాగోలు జేమ్స్ మెడికల్ కళాశాల నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా గుండెను విశాఖ ఎయిర్పోర్ట్కు తరలించి అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతికి అయితే గుండెని కొన్ని నిమిషాల వ్యవధిలోనే చేర్చారన్నమాట. రేణిగుంట విమానాశ్రయం నుంచి పద్మావతి హాస్పిటల్ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయడంతో విమానం వచ్చిన వెంటనే ప్రత్యేక అంబులెన్స్లో గుండెను కేవలం 11 నిమిషాలు హాస్పిటల్కి చేర్చారు. అనంతరం వైద్యులు విజయవంతంగా రోగి గుండె మార్పిడి చేశారు. ఇందుకు అవసరమైన సహకారాలు అందించిన ముఖ్యమంత్రి జగన్కు, ఏవియేషన్ సిబ్బందికి పోలీస్ శాఖ ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా సీఎం జగన్ గారు అయితే సంచలన నిర్ణయం చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా ఘోర అంటే ప్రమాదం జరగాల్సిందని ఎంతో చాకచక్యంగా ఒకరు ప్రాణాలు అయితే కాపాడారన్నమాట జగన్ గారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.